కొంతమందికి దయ్యం అంటే చాలా భయం. మీరు భయపడేవారు ఉన్నారా? ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు చెప్తాము, అయ్యో నాకేం భయం లేదని. అయితే కొన్ని సందర్భాల్లో, కొన్ని సమయాల్లో దయ్యం అంటేను, దయ్యం పట్టిన వారంటేను, ఒక చీకటిలో ఏదో ఒక ఆకారం కనపడింది అంటేను చాలా భయపడిపోతా ఉంటారు. అవునా? నిజమే. కానీ ఈరోజు భయపడే ప్రతి ఒక్కరికి, అయ్యో ఇంతేనా, దీనికా నేను భయపడద్ది, అయ్యో ఇంతేనా, దీనికా నేను భయపడింది, భయపడుతుండేది అని అనుకుంటారు. అందుకోసం ఎవరికి దయ్యం అంటే భయమో, చీకటి అంటే భయమో వారు తప్పక ఈ వీడియో చూడండి. Praise the lord. యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో మీ అందరికీ మన Jesus Loves Prayer Ministries పరిచర్య తరపున వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ ప్రియ గిద్యోన్. ఎలా ఉన్నారు? దేవుడు ప్రత్యేకించి మనందరినీ ప్రేమించి ఈ యొక్క సమయాన్ని మరొకసారి మీ ముందు రావటానికి అనుగ్రహించిన ఈ యొక్క సమయాన్ని బట్టి దేవాది దేవునికి నేను ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి మాత్రమే మహిమ. ఎంతో మంది గతించినప్పటికీ, భయంకరమైన పరిస్థితుల్లో కొంతమంది వెళ్తున్నప్పటికీ మనల్ని అయితే తన కృపలో భద్రపరుచుకొని ఎంతగానో తన ప్రేమను చూపిస్తూ మనల్ని నడిపించుకొని వస్తున్నాడు. హల్లెలూయా. అని బట్టి దేవాది దేవునికి వందనాలు. మీ ముందు ఈ యొక్క సమయాన మీ ముందు రావడానికి గల కారణం కొన్ని విషయాలు మీ ముందు పంచుకోవడానికి దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా మీ ముందు రావడం జరిగింది. ఏ విషయం తెలుసుకుందాం. కొంతమందికి దయ్యం అంటే చాలా భయం. మీరు భయపడేవారు ఉన్నారా? ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు చెప్తాము, అయ్యో నాకేం భయం లేదని. అయితే కొన్ని సందర్భాల్లో, కొన్ని సమయాల్లో దయ్యం అంటేను, దయ్యం పట్టిన వారంటేను, ఒక చీకటిలో ఏదో ఒక ఆకారం కనపడింది అంటేను చాలా భయపడిపోతా ఉంటారు. అవునా? నిజమే. కానీ ఈరోజు భయపడే ప్రతి ఒక్కరికి, అయ్యో ఇంతేనా, దీనికా నేను భయపడింది, భయపడుతుండేది అని అనుకుంటారు. అందుకోసం ఎవరికి దయ్యం అంటే భయమో, చీకటి అంటే భయమో వారు తప్పక ఈ వీడియో చూడండి. మీకు తెలిసిన వారు ఉంటారు కదా, ఏ వాళ్ళకు చాలా భయం అబ్బా అని, వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, చూపించండి. ఆ క్షణంలో ఆ భయం వెంటనే మన నుంచి పారిపోతుంది. కొంతమంది అంటారు, మేము కొత్త ఇంటికి వెళ్ళినామండి, సో చూస్తే ఆ ఇంట్లో ఎవరో గత సంవత్సరంలో ఊరేసుకొని చనిపోయారంట, ఆ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక రకంగా ఉంది, మాకు అనారోగ్యం వస్తూ ఉంటుంది అని మంత్రవాదిని పిలిపించేదో, ధూపాలు వెలిగించేదో, ప్రార్థన పనులు పిలిపించేదో ఏదో ఒక రకంగా చేస్తూ ఉంటారు.
ఎవరో ఒకరు చనిపోతే అయ్యో మన వెంట వస్తారంట వాళ్ళు, ఆత్మ అయి దయ్యమై వస్తారంట, ఇవన్నీ ఉండేవి కదా. మేము చిన్ననాటప్పుడు పెద్దవారు చెప్పేవారు, ఎవరైనా చనిపోతే సమాధి దగ్గరికి వెళ్ళినా సో ఆవాలు కానీ రాగులు కానీ వెళ్ళేవారంట. భయం ఉన్నటోళ్ళు, సమాధి అంటే భయం ఉండేటోళ్ళు ఎందుకు తీసుకువెళ్ళేటోళ్ళు అంటే వాళ్ళని మట్టి చేసి వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళ ఆత్మ మనల్ని వెంబడిస్తుంది, మనల్ని పట్టేసుకుంటది అని చెప్పేసి అందుకోసం ఏం చేసేవాళ్ళంటే ఆ ఆవాల్ని అక్కడ నుంచి చల్లుకొని వచ్చేవాళ్ళంట. ఎందుకు చల్లుకొని వస్తారంటే రోడెంబటి ఆ ఆత్మ ఏదైతే ఉందో చనిపోయిన వారు వాటన్నిటిని ఏరుకొని ఏరుకొని ఎవరు వేస్తారు ఎవరు వేస్తారని ఏరుకొని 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 వచ్చేటప్పుడు చాలా సమయం పడుతుంది. అంతలోపల మనము సేఫ్ గా మన గృహాన్ని చేరుకోవచ్చు, మన ఇంటికి మనం సేఫ్ గా వెళ్ళిపోవచ్చు అనే ఆలోచన అప్పుడు ఉండేదంట. అది ఎంత సత్యమో నాకు తెలియదు కానీ ఇలా చెప్పేవారు అనమాట, భయపడేవాళ్ళు. సో కొంతమందికి సమాధి దగ్గరికి వెళ్తే భయం అయిపోతుంది. యాక్చువల్లీ ఏంటి దయ్యం అంటే? మన ఊహ ఏంటి, మన ఆలోచన ఏంటి? ఏమన్నా చనిపోయిన వారు, ఊరేసుకున్న వాళ్ళు, సూసైడ్ చేసుకున్న వాళ్ళు దెయ్యమై ఆత్మ అయ్యి ఒకరిని పట్టుకుంటది, అవును కదా? ఇదే ఆలోచన అనేకులు ఉంటారు. మీరు కూడా ఇదే నమ్మారా? అయితే వినండి, మీరు నమ్మినట్లయితే ఎవరో చనిపోయి వారి ఆత్మ అయ్యి వారి దెయ్యం అయ్యి రావడం బైబిల్ ప్రకారం కాదు. బైబిల్లో అలాంటివి లేవు. చనిపోయిన వారి ఆత్మ దెయ్యం అయితే పట్టుకునే విధానము అసలు బైబిల్లో లేదు. మనం చూసినట్లయితే దెయ్యాలు ఉన్నాయి, దెయ్యాలు ఉన్నాయి కదా సిస్టర్, మరి ఏంటి అవి దెయ్యాలు అంటారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకా మేము భయపడింది అనుకుంటారు మీరు. ఎవరైతే యేసు క్రీస్తును నమ్మి వెంబడించి ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ ఆయన భయభక్తులో ఉంటూ మరణిస్తారో, యథార్థవంతులుగా భయభక్తులై మరణిస్తారో, క్రీస్తులో మరణిస్తారో వారు నేరుగా ఎక్కడికి వెళ్తారంటే దేవుని సింహాసనాసీనుడైన పరలోక రాజ్యానికి, పరదేశంలో ఉంటారు వాళ్ళు. మనము స్టెఫెను కానీ పౌలు కానీ వారు చెప్పిన విధానం చూసినట్లయితే నిజంగా స్టెఫెను చనిపోయినప్పుడు ఎక్కడ వెళ్ళాడండి? పరలోక సింహాసనాసీనుడైన దేవుడే లేచి నిలబడి చూస్తున్నాడు, అవును కదా? ఆయన ఇక్కడ కళ్ళు మూస్తే నేరుగా కళ్ళు తెరిచింది ఆ పరలోక రాజ్యంలోనే. ఎవరైతే దేవుని బిడ్డలుగా దేవుణ్ణి నమ్మి దేవుని అడుగుజాడలో నడిచి మరణించారో వారు ఇక్కడ కళ్ళు మూస్తే పరదేశంలో కళ్ళు తెరుస్తారండి. వాళ్ళు దెయ్యమయ్యే అవకాశం లేనే లేదు. ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు? పరలోక రాజ్యంలో ఉంటున్నారు. మనం చూసినట్లయితే వాక్యంలో కూడా మనం చూస్తున్నాం, మత్తయి రాసిన సువార్తలో మనం చూస్తే సో 7వ అధ్యాయము 21వ వచనంలో ఇలా రాయబడింది. నేను చదువుతాను, మీరు కూడా మీ బైబిల్ ఓపెన్ చేసి చూడొచ్చు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఎవరైతే పరలోకపు తండ్రి చిత్త ప్రకారము వింటారో వాళ్ళు కాదు, గ్రహిస్తారో వాళ్ళు కాదు, దాని ప్రకారము నడుచుకుంటారో, అలా ఉంటారో, అలా జీవిస్తారో వారు దేవుని పరలోక రాజ్యములో ఉంటారంట. అయితే ఈ దెయ్యాలు ఎవరు చూద్దాం. ఎవరైతే యేసు క్రీస్తును విశ్వసించక, నమ్మకుండా, అది క్రైస్తవులైనా పర్వాలేదు, క్రైస్తవులు ఎంతో మంది దేవుని నమ్మకుండా జీవించే వాళ్ళు ఎంతో మంది ఉంటున్నారు. చెప్పుకోవడానికి మాత్రమే మేము క్రిస్టియన్స్, మేము చర్చికి వెళ్తామని. అయితే నిజమైన విశ్వాసం వాళ్ళు లేదు, నిజమైన పరలోకపు తండ్రి చిత్త ప్రకారం వాళ్ళు నడవరు, వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తారు. పేరుకు మాత్రమే క్రిస్టియన్స్, దేవుని బిడ్డలని, విశ్వాసులని ఇలాంటి వారు. కానీ ఎవరైతే దేవుని ఎరుగగా ఉంటారో వాళ్ళు అన్యులు కావచ్చు. వాళ్ళు మరణిస్తే ఎక్కడికి వెళ్తారంటే, అదే మత్తయి రాసిన సువార్తలు మనం చూసినట్లయితే 25వ అధ్యాయంలో దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఒక సామెత దేవుడు చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఆ ఒక పరిస్థితిని గురించి, అలాంటి వారు ఎక్కడికి వెళ్తారు అనే పరిస్థితి గురించి ఇక్కడ నేను చదువుతాను. 25వ అధ్యాయం 30వ వచనం చూసినట్లయితే, మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండుననెను. నిజమే, ఎక్కడ అది? నరకం. దేవుని నమ్మకుండా విశ్వసించకుండా ఉండే వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే నేరుగా నరకానికి వెళ్తారు. వాళ్ళు కూడా దయ్యం అయ్యే అవకాశం లేదు. అయితే ఈ యొక్క భూలోకంలో దురాత్మలని, దెయ్యాలని ఉండేది ఎవరు? మనుషులు చనిపోయే దెయ్యాలు రావటం లేదండి. ఆ భ్రమలో మీరు ఉండకండి. ఎవరైతే చనిపోతే వాళ్ళు దెయ్యం అవుతారేమో, సూసైడ్ చేసుకున్న వాళ్ళ ఆత్మ అక్కడే తిరుగుతుంటదేమో, నా వెంబడే వెంబడిస్తుంది ఏదో ఒక నీడ అని భ్రమపడతా ఉంటారు. కాదు, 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 అది కానే కాదు. మన ఆలోచన అది తప్పు. దేవుని వాక్యం అలా చెప్పటం లేదు. ఎవరైతే దెయ్యాలుగా ఉంటాయో తెలుసా, లూసిఫర్ సైతాను గాని ఒక సైన్యం ఏముందో వాళ్ళు అలా మిమిక్రీ చేస్తారనమాట, యాక్ట్ చేస్తారు. ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో, ఎవరైతే ఉరేసుకున్నారో, ఎవరైతే అనారోగ్యంతో చనిపోయారో, ఎన్నో ఆశలు పెట్టుకొని అది తీర్చుకోలేక అయ్యో ఆశలు ఉన్నాయి అందుకే వాళ్ళు దెయ్యమై వచ్చారు ఆశలు తీర్చుకోవడానికి అని అనుకుంటున్నారో, సో వాళ్ళలాగా దురాత్మలు వచ్చి లూసిఫర్ ఒక సైన్యం ఏదుందో, ఆ సైతాను గాని సైన్యం ఏముందో వాళ్ళు వచ్చేసి వాళ్ళ రీతిగా యాక్ట్ చేసి మనుషుల్లో దూరి వాళ్ళ ఒక సమాధానాన్ని, కుటుంబ సమాధానాన్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేస్తాయండి. చూస్తున్నాం.
ఎంతో దురాత్మలు బైబిల్లో ఉంటున్నాయి. ఒక తండ్రి కొడుకుంటారు, ఆ కొడుకుకు ఆ దురాత్మ పట్టి పీడిస్తుందంట. ఆ దురాత్మ పట్టిన తక్షణం ఆ కొడుకు నేల మీద పడి పిడుసు వచ్చిన లాగా పార్శ్వవాయులాగా అల్లాడిపోతున్నాడంట. ఆ తండ్రి దేవుని దగ్గరకు వచ్చి బ్రతిమాలుకునగా దేవుడు ఆ ఒక అనారోగ్య పరిస్థితిని ఏర్పరిచిన ఆ దురాత్మని వెళ్ళగొట్టాడు యేసునామములో. హల్లెలూయా. ఇదే అండి దురాత్మ. ఎవరో చనిపోయి ఆత్మలాగా రావటం లేదు. భ్రమపడకండి, భయపడకండి. ఆ ఒక సైతానుగాడు తన సైన్యాన్ని పంపి మనల్ని భ్రమపరుస్తున్నాడు, మనల్ని భయపెడుతున్నాడు. మనము భయపడే అవసరం లేదు దయ్యాలకి. హల్లెలూయా. యేసు అనే నామంలో ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టే శక్తి దేవుడు మనకిచ్చాడు. యేసు పునరుత్థాన నామం కలిగిన శక్తి ద్వారా ఆ ఒక దురాత్మని వెళ్ళగొట్టగలము మనం. ప్రార్థన, మనకు భయం ఉండొచ్చు లోపల, అది చూస్తా ఉంటే, అయినప్పటికీ శక్తి కలిగిన నామము, పునరుత్థాన శక్తి కలిగిన నామము యేసయ్య నామములో ఆ ఒక్క దురాత్మని మనము పాలద్రోలొచ్చు. ఆ పవర్ దేవుడు మనకిచ్చాడు, అధికారాన్ని దేవుడు మనకిచ్చాడు. ఎందుకండి భయపడుతుండేది? ఒకళ్ళ ఇంట్లో ఏదో చనిపోతే అది ఆత్మగా తిరుగుతుందంట అని న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు, గాసిప్స్ చేస్తూ ఉంటారు. ఏమాత్రము కాదు. క్రైస్తవులుగా మనము దేవుని బిడ్డలుగా యాక్చువల్లీ మనము ఇంకొకరికి ధైర్యం చెప్పాలి. మనము దయ్యాలను చూసి భయపడేది కాదు, మనల్ని చూసి దయ్యాలు భయపడే విధంగా మనం నడుచుకోవాలి. యేసుక్రీస్తు అంత దూరంగా వస్తా ఉంటేనే అక్కడున్న దయ్యాలు ఏం చేస్తున్నాయన్నా భయపడ్డాయంట. రావద్దు, రావద్దు, మమ్మల్ని ఏమీ చేయొద్దు, మేము వెళ్ళిపోతాం. ఎలా ఉంది మన పరిస్థితి? ఎలా ఉంది? క్రీస్తు బిడ్డలమే కదా, యేసుక్రీస్తు మానవుడిగానే కదా ఈ లోకానికి వచ్చాడు. ఆ మానవుని యేసుక్రీస్తుని చూసే అవి భయపడ్డాయి. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు దేవుడు అని అనుకోవచ్చేమో మీరు. పేతురు యోహాను చూసినా కూడా దెయ్యాలు భయపడ్డారు కదండి వాళ్ళు నడుస్తుంటేనే. నీవు నేను ఎలా ఉన్నాం, మీరు ఎలా ఉన్నారు, మీ జీవితాలు ఎలా ఉన్నాయి, ఎందుకు భయపడుతున్నారు? ఏ విషయమై భయము? చీకటి చూస్తే భయం, ఏదో ఒక ఆకారం చూస్తే భయం, దయ్యం పట్టిన వాళ్ళు వస్తే భయం. లేదు, ఆ భయం మనలో ఉంటే నిజంగా అది మనం అనుభవించాల్సి వస్తుంది. భయపడకండి. యేసు శక్తి కలిగిన నామం మీ కాడుంది. ఆ నామంలో పాలద్రోలింది నేమ్ ఆఫ్ జీసస్ అని ప్రార్థన పరులుగా ప్రార్థించండి. ఎప్పుడైతే పవర్ మనకు ఉంటుందో అవి ఏమి చేయలేవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంతవరకు మీరు ఏదేదో అనుకున్నారు కదా, అటన్నిటిని వదిలిపెట్టండి. ఆ సైతాను గాని సైన్యము ఇక్కడ వచ్చి వాళ్ళలాగా యాక్ట్ చేస్తుంది కాబట్టి మనం అనుకుంటున్నాం వాళ్ళే, వాళ్ళ ఆత్మనే అని. కాదు కాదు, అయ్యి అలా మన నెమ్మదిని పాడు చేయటానికి, మన ఆరోగ్యాన్ని పాడు చేయటానికి, మన సమాధానాన్ని పాడు చేయటానికి ఆ ఒక సైతాను గాని సైన్యం అలా యాక్ట్ చేసి మనల్ని ఇబ్బంది పెడుతుంది అంతే. ఆల్రెడీ దేవుడు ఆ సైతాన్ని తలను అణగద్రొక్కాడు.
అది తోక ద్వారా అల్లాడిస్తుందంటే దానికి భయపడే అవసరం లేదు. ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళకు షేర్ చేయండి, ధైర్యంగా ఉండమని చెప్పండి. చీకటిని చూసే మరొకసారి మరొకసారి చూసి ఏ భయము మనకు ఉండకూడదు, ధైర్యంగా ఉందాం. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని దీవించి మీలో ఉన్న భయాన్ని యేసు నామములో తొలగించి ధైర్యము కలిగిన ఆత్మను దేవుడు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. అయ్యా, నీకు మాత్రమే వందనాలు. అయ్యా, మేము అనుకున్న ఆలోచనలు ఎన్నో ఉన్నాయి, కానీ సత్య సత్యార్థాన్ని మాకు తెలిపినందుకు నీకు వందనాలు. ఎవరైతే భయముతో ఉంటున్నారో అందరినీ ఆ భయం నుండి విడుదల దయచేసి ధైర్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.